Hi friends, welcome back to our channel. ఈ రోజుల్లో ఎలక్ట్రిక్ వెహికల్స్ హాట్ కేకుల్లాగా అమ్ముడుపోతున్నాయి. ప్రస్తుతం మారుమూల ప్రాంతాల్లో కూడా విద్యుత్ వాహనాలు కనిపిస్తున్నాయి. పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగిపోవడంతో చాలా మంది ఈవీలు కొనుగోలు చేస్తున్నారు. ఫ్యూయల్ వెహికల్స్ కంటే విద్యుత్ వాహనాలే మంచివని ప్రభుత్వాలు, కార్ల తయారీ సంస్థలు కూడా ప్రమోట్ చేస్తున్నాయి. వీటి వల్ల కాలుష్యం తగ్గుతుందని, పర్యావరణానికి మంచిదని చెబుతారు. అయితే వీటి వల్ల కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఈవీలతో ఎదురయ్యే ఐదు ప్రాబ్లమ్స్ అటు కస్టమర్లకు ఇటు ఈవీ బ్రాండ్స్ కు కూడా సవాల్గా మారాయి. అవేంటో చూద్దాం. బ్యాటరీ రిపేర్ లేదా రీప్లేస్ కాస్ట్. విద్యుత్ వాహనంలో బ్యాటరీ అనేది ముఖ్యమైన భాగం. సాధారణంగా ఎలక్ట్రిక్ వెహికల్స్ బ్యాటరీలు ఏడు నుంచి ఎనిమిదేళ్లు మాత్రమే పనిచేస్తాయి. ఆ తర్వాత బ్యాటరీలో సమస్యలు వస్తే దాన్ని మార్చడం లేదా రిపేర్ చేయించాక తప్పదు. దీనికి భారీగా ఖర్చు అవుతుంది. ఇక పర్యావరణంపై ప్రభావం. ఎలక్ట్రానిక్ వేస్ట్ విద్యుత్ వాహనాలు పూర్తిగా ఎకో ఫ్రెండ్లీ కావు. వీటిని తయారు చేయడానికి ఎక్కువ వనరులు ఉపయోగిస్తారు. దీంతో కాలుష్యం ఏర్పడుతుంది. అంతేకాకుండా వీటి తయారీకి కావాల్సిన ముడి పదార్థాలను తవ్వడంతో భూమికి నష్టం జరుగుతుంది. ఛార్జింగ్ స్టేషన్లకు విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి డీజిల్ జనరేటర్లను ఉపయోగిస్తారు. దీనివల్ల కూడా కాలుష్యం పెరుగుతుంది. విద్యుత్ వాహనాల్లో ఉండే బ్యాటరీలు పాడైన తర్వాత వాటిని రీసైకిల్ చేయడం కష్టం. ఈ బ్యాటరీలు ఎలక్ట్రానిక్ వేస్ట్ గా మారి పర్యావరణాన్ని కలుషితం చేస్తాయి. Low range, low charging problem. Electric vehicle single charge తో ఎంత దూరం ప్రయాణించగలదో దానిని రేంజ్ అంటారు. ఈ రేంజ్ బ్యాటరీ సైజు, దాని హెల్త్ పై ఆధారపడి ఉంటుంది. పెద్ద బ్యాటరీ ఉన్న వెహికల్స్ ఎక్కువ దూరం ప్రయాణించగలవు. కానీ ఓల్డ్ బ్యాటరీలు కొత్త వాటిలా హై రేంజ్ అందించలేవు. అందుకే వీటిని కొన్న కొన్ని సంవత్సరాల తర్వాత బ్యాటరీ మార్చుకోవాల్సి వస్తుంది. ఛార్జింగ్ సౌకర్యాల విషయానికి వస్తే ప్రస్తుతం భారతదేశంలో చాలా చోట్ల ఛార్జింగ్ స్టేషన్లు లేవు. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసే రోడ్లపై వీటిని పెద్దగా ఏర్పాటు చేయలేదు. ఉన్న కొన్ని ఛార్జింగ్ స్టేషన్లు కూడా చాలా స్లోగా ఛార్జ్ చేస్తాయి. పెట్రోల్ వెహికల్ లో ఫ్యూయల్ ఫిల్ చేయడానికి కొన్ని నిమిషాలు సరిపోతే విద్యుత్ వాహనాన్ని ఫుల్ గా ఛార్జ్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఈ వెహికల్స్ లైఫ్ చాలా తక్కువగా ఉంటుంది. ఇవి మంచి డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ అందించలేవు. పెట్రోల్ వెహికల్స్ చాలా ఏళ్ల పాటు వాడుకోవచ్చు. వాటి ఆపరేషనల్ రిపేర్ కాస్ట్ కూడా తక్కువే. ఈ వెహికల్స్ బ్యాటరీలు ఎక్కువ కాలం రావు. బ్యాటరీ రీప్లేస్ చేసే స్తోమత లేకపోతే వాటిని మూలన పడేయాల్సిందే. పెట్రోల్ వెహికల్స్ లో వేర్లు, ఇంజన్ సౌండ్ వంటివి విద్యుత్ వాహనాల్లో ఉండవు. దీంతో డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ తగ్గుతుంది. తగ్గుతున్న ప్రభుత్వ ప్రోత్సాహకాలు. ప్రభుత్వాలు ఈ వెహికల్స్ కొనుగోలుదారులకు సబ్సిడీలు ఇస్తున్నాయి. కానీ వీటి ధరలు ఇప్పటికే పెట్రోల్ వెహికల్స్ కంటే ఎక్కువగానే ఉంటున్నాయి. భవిష్యత్తులో ప్రభుత్వాలు సబ్సిడీలు తగ్గితే విద్యుత్ వాహనాలు మరింత ఖరీదైనవి అవుతాయి. అంతేకాకుండా విద్యుత్ వాహనాలకు అవసరమైన మౌలిక సదుపాయాలు ఇంకా పూర్తిగా అభివృద్ధి చెందలేదు.